శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ అష్ట ఐశ్వర్యాలతో తొలతూగుతూ ఆనందంగా ఉండాలని అమ్మని మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరొక చక్కటి మంత్రం అని చెప్పుకోవచ్చు, తల్లిని పిలవటం అని చెప్పుకోవచ్చు, అమ్మని మనసులో కోరుకోవటం అని కూడా చెప్పుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చండి. అలాంటి ఒక పదాన్ని మీకు చెప్దామని ఈ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మనం ప్రతిరోజు కూడా ఎన్నో సమస్యలు అనేవి, ఒడిదుడుకులు అనేవి ఎదుర్కొంటూ ఉంటేనే మన జీవితం అనేది ముందుకి సాగిపోతూ ఉంటుంది. అది మనం చేసే వృత్తిలో అయి ఉండవచ్చు, వ్యాపారంలో అయి ఉండవచ్చు, లేదు సహజంగా ఇంట్లో ఉండే స్త్రీలైనా కూడా ఏ పని చేయాలని అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంతో కొంత కష్టపడుతూనే ఉంటాం కదా. అలా కష్టం అనేది డైలీ మనం చేసే పనుల్లో ఉంటుందండి. అలా కాకుండా అంతకు మించి ఒక్కొక్కసారి ఎక్కువగా భరించలేనటువంటి కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి. ఆ సమస్యలు అనేవి ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కాకుండా ఉంటుంది చాలామందికి. లేదంటే ఏదైనా వ్యాపారం చేసేవారికైనా, ఉద్యోగం చేసేవారికైనా వారి యొక్క సంస్థల్లో వాళ్ళకి ఎక్కువగా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. వాళ్ళు పైన వాళ్ళు ఇచ్చిన పని అనేది చాలా ఒత్తిడికి లోనయ్యి చేయలేకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. జాబ్ మానేస్తే ఏమవుతుందో, మానేయకపోతే ఏమవుతుందో, అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా మీరు ఇప్పుడు చెప్పబోయే పదాన్ని పలికినట్లయితే కనుక ఆ తల్లి త్వరితగతిన వెంటనే మీకు పరిష్కారాన్ని అనేది ఇస్తుందన్నమాట. విత్ ఇన్ అవర్స్లోనే మీకు పరిష్కారం అనేది దొరుకుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క పదాన్ని ఉపయోగించి మీ యొక్క సమస్య అనేది దూరం చేసుకోవచ్చండి. ఈ మంత్రాన్ని, అదే పదాన్ని ఇన్నిసార్లు చదవాలి, ఇన్నిసార్లు మాత్రమే చెప్పాలి అనేటువంటి కౌంట్ అయితే ఏమీ లేదండి. ఎవరైనా చెప్పుకోవచ్చు, ఎలాంటి సందర్భంలో అయినా చెప్పుకోవచ్చు. ఆడవారైనా మగవారైనా ఎవరైనా కూడా జపించవచ్చండి. అలాగే మళ్ళీ ఒకసారి చెప్తున్నాను అనుకోకపోతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. అలాంటప్పుడు మన వలన మరికొంతమందికి మంచి జరిగితే దానిలో మనం సంతోషాన్ని వెతుక్కోవాలి ఎప్పుడైనా కూడా. అందుకే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వమని అడుగుతున్నాను అనమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. నేను వీడియోలో చెప్పినట్లే మీరు భరించలేని కష్టాల్లో ఉన్నప్పుడు, అనుకోని ఒడిదుడుకులు ఎదురైనప్పుడు, అనుకోని సమస్యలు వచ్చి పడ్డాయి ఒక్కసారిగా అనుకున్నప్పుడు అమ్మవారిని ఇలా పిలిచారు అంటే ఆ తల్లి మీ తలుపు తట్టి వెంటనే మీ ఇంట్లోకి ప్రవేశిస్తుందన్నమాట. మనం ఎక్కడ ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా, అది ఇంట్లో అయినా ఆఫీసులో అయినా ఎక్కడైనా సరే అమ్మవారిని ఇలా పిలిస్తే చాలండి, మీ కోరిక అనేది తీర్చేస్తుంది. కానీ కోరిక ఎప్పుడూ కూడా ధర్మబద్ధంగా ఉండాలి. ఎదుటివారి మీద పగ సాధించాలి, నాశనమైపోవాలి అనేటువంటి కోరికలైతే అస్సలు కోరుకోవద్దండి. మీ యొక్క సమస్యల నుంచి మీరు బయటపడటం కోసం, ఉపశాంతి కోసం అమ్మవారి యొక్క అమ్మవారి నామాంతో పిలవండి. అమ్మవారిని పిలిస్తే చాలు, మీ కోరిక అనేది తీరిపోతుంది. ఎలా పిలవాలి అమ్మవారిని అని అనుకునే వాళ్ళకి ఇప్పుడు నేను స్క్రీన్ పైన చూపిస్తున్నానండి. అలా పదే పదే అంటే కనీసం ఇరవై ఒక్కసార్లైనా, నేనైతే అన్లిమిటెడ్ అని చెప్పానండి. ఎందుకంటే మనం ఉన్న కష్టంలో ఎన్నిసార్లు పిలిచినా ఒక్కొక్కసారి తక్కువేమో అనిపిస్తుంది. కాబట్టి ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు అలా పలకటానికి ప్రయత్నం చేయండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆ సమస్య నుంచి బయటపడతారనమాట. ఆ మ ఆ పిలుపు వచ్చేసి వరాలు కురిపించే వారాహీదేవి రా అమ్మ, వరాలు కురిపించే వారాహీదేవి రా అమ్మ. మనం అమ్మవారిని కనుక ఇలా పిలిచాము అంటే అది కలలో అయినా ఇలలో అయినా ఎప్పుడైనా సరే ఖచ్చితంగా ఆ తల్లి వెంటనే వస్తుందండి. ఎందుకంటే మనం మనసు పెట్టి మనస్ఫూర్తిగా అమ్మని పిలుస్తున్నాము. నీవు తప్ప మాకు మరొక దిక్కు లేదు తల్లి అని అమ్మని వేడుకుంటున్నాము. మన సమస్య నుంచి మనల్ని బయటపడమని పడవేయమని అమ్మని ప్రార్థిస్తున్నాము. కాబట్టి అలాంటప్పుడు ఆ తల్లి మనకి వెంటనే చక్కని పరిష్కారాన్ని అయితే చూపిస్తుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా మీ సమస్యల నుంచి గట్టెక్కాలని, బయటపడాలని ఆ వారాహి అమ్మని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Swasti. Please do subscribe.